అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. కొన్ని సింపుల్ పదాలు ఇచ్చాను, ఎలా ఉచ్చరించాలో చూద్దాం మనం. ఇది అది, ఆ దాగుడిస్తేది అది, పొట్టి లెటర్ చూడండి, అది అని చదివాను. ఆవు, ఇది సెకండ్ లెటర్, ఆ వాక్కుమిస్తేవు ఆవు. ఇది చూడండి ఇక, సింపుల్ లెటర్ ఈ క ఇక. ఈక, ఇది దీర్ఘమున్న లెటర్ కాబట్టి ఈక అని చదవాలి. ఉలి, ఊ లాగుడిస్తే ఉలి, సింపుల్ లెటర్స్. ఊళ, సెకండ్ ఊ వచ్చింది చూడండి, దీన్ని ఎలా చదువుతున్నాను, ఊళ. ఎర, ఏ ర ఎర. ఏరు, మళ్ళీ దీనికి దీనికి తేడా గమనించండి, ఏరు, ఇది ఒర, దీనికి దీనికి తేడా గమనించండి, ఒర. ఓటు, టాకోమిసేటు ఓటు. మళ్ళీ ఇది గమనించండి, అవుటు, ఇది ఒర, ఇది ఓటు, ఇది అవుట్. హిందీలో రెండు ఉంటాయి, దీంట్లో మూడు ఉంటాయి చూడండి. ఓ ఓ ఔ అవుటు. అంబ, ఆక్సిన పెడితే అం బ అంబ. క ల కల, గాక్సిన పెడితే గంట గంట. చాలా గుడిస్తే చలి. జ త జత. ట ప టపా. చూడండి పాకు దీర్ఘం ఉంది కాబట్టి దీన్ని పొడుగ్గా సాగదీసి చదవాలి, టపా. ఇది డాబా, డాకు దీర్ఘం బాకు దీర్ఘం డాబా. త ల తల, దాక్షిణ పెడితే దండ దండ. న గ నగ. పడగ పడగ. బా లాక్షణ పెడితే లం బలం. భవనం, దీన్ని ఎలా చదువుతుంది, దీన్ని ఎలా చదివాను చూడండి, బలం భవనం. ఇది మహాప్రాణాక్షరం కాబట్టి కొంచెం గట్టిగా నాభి లోపల నుండి చదవాలి. మడి, మా డాగుడిస్తేడి మడి. లత లత వల. ఖరం, ఇది కూడా మహాప్రాణాక్షరం, క రాక్షణ తీరం ఖరం. ఘడియ, ఘ, ఇది ఎలా గాను సింపుల్గా చదువుతాం గంట అని, ఘడియ. చూడండి ఛత్రం, ఛ ఎలా చదువుతున్నాం, పొట్ట లోపల నుండి వస్తుంది, కావాలంటే చూసుకోండి, నాభి దగ్గర నుండి వస్తుంది. ఝషం మహాప్రాణాక్షరం అంటారు, ఝషం. మఠం, ఠాం మహాప్రాణాక్షరం, ఝ మహాప్రాణాక్షరం. ఢక్క, ఢ మహాప్రాణాక్షరం, పొట్ట లోపల నుండి రావాలి, క ద్విత్వాక్షరం, డక్క. రథం, ర థాక్షణ పడితే థం, ఇది మహాప్రాణాక్షరం. ధనం, ధ మహాప్రాణాక్షరం, నాక్షణ పడితే నం ధనం. కణం, అన, అన అంటే అనునాసికం, ముక్కుతో పలుకుతుంది. ఫలం, ఫ అంటే మహాప్రాణాక్షరం, లాక్షణ పడితే లం ఫలం. శతకం, శతకం అని అంటే నూరు పద్యాల రచన, శతకం శతకం. విషం, ష చూడండి ష అనేది ఎలా పలుకుతుంది, ఇది కాలుగుంజే ష అంటారు, విషం. భరణం, భరణం అంటే కట్నం కింద ఇచ్చేదాన్ని భరణం అంటారు, భరణం. భ అంటే మహాప్రాణాక్షరం.
మహాప్రాణాక్షరాలు ఈ అక్షరాలన్నీ కూడా నాభి లోపల నుండి వస్తాయి. కొంచెం గట్టిగా పలకాలి. ఖ ఛ ఠ థ ఫ ఘ ఝ డ ధ భ ఇవి పది అక్షరాలు మహాప్రాణాక్షరాలు అంటారు. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.